చిత్తూరు జిల్లా రొంపిచెర్ల మండలంలో విషాదం చోటు చేసుకుంది. నడింపల్లికి చెందిన మునిరత్నం మద్యానికి బానిసయ్యాడు. మద్యం మత్తులో తన కూతురుని ఛార్జింగ్ వైర్తో గొంతు నులిమి చంపేశాడు. స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
ఆడేమో దెబ్బ తగిలిందేమో చూడమా, ఈడ ఈ మోకాళ్ళ పైన కానీ ఏడన్నా ఆ మోకాళ్ళకే.
కొద్దిగా అటు వెళ్ళిపోదమ్మా, పోదమ్మా. వెళ్ళున్నారు. పోదమ్మా, పోదమ్మా.